Ravula Ramakrishna sir. నేను ఇక్కడ 50,000 రూపాయలు వడ్డీ తీసుకున్నా సార్. ఇది ముత్తూట్ ఫైనాన్స్ మణప్పురం సార్. మణప్పురంలో 50,000 తీసుకున్నా. 50,000కి 25,000 జమ చేద్దామని వచ్చా సార్. మేడం గారు ఫోన్పే నెంబర్ చెప్పారు, కంపెనీ నెంబర్ చెప్పకుండా పర్సనల్ నెంబర్ చెప్పారు. అవి కట్టిన కాంచి మేడం యాడ్ చేయండి అంటే సర్వర్ రావట్లేదు, సర్వర్ రావట్లేదని ఈ ఆటికి 13 రోజులు సార్. ఈ రోజు అడిగితే స్విచ్ ఆఫ్ పెట్టుకున్నారు సార్. వీళ్ళని అడిగితే ఆమె స్వీపరు, ఆమెకి ఎట్లా కట్టారు మీరు, ఆమె ఆర్డర్ ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోయింది అని వీళ్ళు చెప్తున్నారు సార్.
మరి కౌంటర్లో ఎందుకు కూర్చుందంట?
అదే చెప్పాను సార్, స్వీపర్ కౌంటర్లో కూర్చోబెడతారా అంటే ఇక్కడ మణప్పురం లోను దాంట్లో రూల్స్ ప్రకారం వాళ్ళకి కొంచెం వర్క్స్ ఉంటే, స్వీపర్ అయినా వర్క్స్ ఉంటే వాళ్ళు చిన్న చిన్న వర్కులలో మేము కూర్చోబెడతాం, చేపిస్తామని వాళ్ళు చెప్తారు సార్.
మీరు ఇచ్చారు, మీరు ఎంప్లాయ్కి ఇచ్చారు కదా, సంబంధం లేదంటే ఎట్లా ఊరుకుంటారు?
సార్ అదే చెప్పాను సార్. 4 గంటలకు టైం పెట్టారు. 4 గంటకి ఇవ్వకోకుంటే దీనికి అన్ని తాళాలు వేసి మేనేజర్ కానీ బయటికి పోకుండా నిర్బంధిస్తాం సార్. అందుకే మీరు తగిన చర్యలు తీసుకొని మా డబ్బులు ఇప్పిస్తారు చేయాలని మేము కోరుకుంటున్నాం సార్.
సార్ నా పేరు కవిత సార్. నాది గోల్డ్ ఉంది. నేను గోల్డ్ ఇడిపించడం కోసం వచ్చా. నా డబ్బులు మొత్తం ఎంతైనా మేడం అని అంటే 1,26,600 అయినాయి అన్నది. నేను కౌంటర్లో మేడం ఉంది సార్. ఆ మేడానికి 1,26,000 నేను కట్టేశా. కట్టేసిన తర్వాతకి సాయంత్రం రమ్మని చెప్పింది. సాయంత్రం రమ్మని చెప్తే సర్వర్ బిజీ ఉంది, సాయంత్రం రండమ్మా అన్నది. సాయంత్రం ఫోన్ చేసిన, రేపు రండమ్మా అని అన్నది. తెల్లారి మళ్ళీ ఫోన్ చేసిన, నేను అట్లా చెప్పుకుంటూ చెప్పుకుంటూ వస్తుంది సార్. వచ్చిన తర్వాతకి మళ్ళీ గట్టిగా ఫోన్ చేస్తే వాళ్ళ సార్ ఎత్తిండు. వాళ్ళ సార్ ఎత్తి ఇక్కడ లేదమ్మా వరంగల్ ట్రాన్స్ఫర్ అయిందంటే కానీ మళ్ళీ ఆ మేడంకే ఫోన్ చేశా. ఫోన్ చేస్తే ఆ మేడం ఏమంది, నేను వస్తున్నా, నీ డబ్బులు కట్టేస్తా, మీరు గురువారం రోజు ఆఫీస్కి రండి మేడం అని అన్నది. అంటే ఈడికి వచ్చిన తర్వాతకి డబ్బులు కట్టేశా సార్, నా గోల్డ్ నాకు ఇవ్వండి అంటే ఆమె గోల్డ్ మేము డబ్బులు కట్టలేదమ్మా, ఆమె డబ్బులు ఆమె దగ్గరే ఉన్నాయి, మీ గోల్డ్ మేము డబ్బులు కట్టలేదంటే నేను ఇక్కడే కట్టా సార్, కౌంటర్లో కట్టినా, మీరు కట్టలేదని అంటే ఎట్లా సార్ అని అంటే ఆమెకు ఫోన్ చేస్తే మాట్లాడింది, స్పీకర్ పెట్టే మాట్లాడింది, అందులో ఉన్న సార్ కూడా మాట్లాడింది. అయితే ఆ సార్తో నేను చెప్పింది, నేను సాయంత్రం కల్లా డబ్బులు కట్టేస్తా, రేపు ఆమె గోల్డ్ ఆమెకి ఇచ్చేయండి అని ఆమె చెప్పింది. చెప్పిన తర్వాతకి మేనేజర్ ఉండా అని అడిగింది. మేనేజర్ ఉండా అంటే మేనేజర్ సార్ అండగా నేను లేనని చెప్పమ్మా అన్నాడు. లేనని చెప్పంటే నేను లేకుంటే అంతే చేస్తారు అని ఆ మాట కూడా చెప్పింది. చెప్పిన తర్వాతకి రేపు ఎట్నే మీ గోల్డ్ మీకు ఇప్పిస్తామని అన్నారు. మళ్ళీ శనివారం వచ్చినాం సార్. శుక్రవారం రోజు చేస్తే ఏమన్నది, నా దగ్గర ఇప్పుడు లేవు, నేను సోమవారం కట్టేస్తా డబ్బులు, అప్పటికల్లా కట్టేస్తా అంటే శనివారం రోజు మా బావ వాళ్ళు అందరం మేమందరం వచ్చినాం. వచ్చిన తర్వాతకి మేనేజర్ సార్ పిలిపించి మాట్లాడితే సోమవారం రోజు మీ గోల్డ్ మీకు ఇడిపించి ఇచ్చేస్తాం, మీ డబ్బులు మీ గోల్డ్ మీకు ఇచ్చేస్తామమ్మా అని చెప్పిండు ఆ సారు. సోమవారం వస్తే మాకు ఇవాళ పండగ ఉందని చెప్పి నేను రాలేదు. ఇంకా మళ్ళీ ఈరోజు వచ్చాను సార్. మాకు అవన్నీ ఎందుకు సార్, మేము ఇక్కడ కౌంటర్లో డబ్బులు కట్టినాం, బయట కట్టలేగా సార్. ఇక్కడ లోన్లో మేము ఇంటి ఇక్కడికి వచ్చి కట్టినాం, ఇంటి దగ్గర పోయి కట్టలేగా మేము. కౌంటర్లో డబ్బులు కట్టిన తర్వాతకి మా గోల్డ్ మాకు ఇవ్వటానికి ఏంది, బంగారం ఇస్తానని చెప్పట్లేదు, వాళ్ళు ఏం చెప్పట్లేదు సార్. సాయంత్రం దాకా చూడమని చెప్తారు, ఇదే మాట చెప్తారు కానీ అసలు ఏం ఇవ్వట్లేదు. నా వస్తువు నాకు కావాలి సార్, నా వస్తువులు ఇవ్వకపోతే ఏదైతే అదైంది. ఇంకా ఈ నుంచి అయితే నేను పోను సార్. ఇక డబ్బులు కౌంటర్లో కట్టినాం సార్. కావాలంటే సీసీ కెమెరా తీయమని చెప్తున్నాము. మేము బయట అయితే ఎక్కడైతే కట్టలేము, ఆమె ఫోన్లో కట్టలే, ఎక్కడ కట్టలేదు. ఆమె క్యాష్ ఇక్కడే కౌంటర్లో కట్టాము మేము. ఒకేసారి 1,26,000 రూపాయలు ఇక్కడే కట్టినాం.